నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వైద్యులకు ప్రభుత్వాలు రక్షణ కల్పించకపోతే వైద్య వృత్తే కనుమరుగైతుందని వైద్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Slogan, slogan. Madan sir, slogan sir.
తను డ్యూటీ ముగించుకొని సెమినార్ రూమ్ లో విశ్రాంతి తీసుకునేటప్పుడు ఇలాంటి చర్య జరగడం చాలా అమానుషం. నిజంగా పీజీ చేసేటప్పుడు ప్రతి మహిళకి సేఫ్ ఎన్విరాన్మెంట్ ఉండాలని గవర్నమెంట్ వారిని సవినయంగా కోరుకుంటున్నాము. నిజంగా మేము ఎటువంటి సిచ్యువేషన్ లో డ్యూటీ చేయాల్సి ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఎంతో ప్రెషర్ ఉన్న ఎన్విరాన్మెంట్ లో 24 గంటలు కాకుండా 48 గంటలు కంటిన్యూస్ డ్యూటీ చేసుకుని అలా ముగించుకొని ఇలాంటి చర్య జరగడం అనేది చాలా అమానుషం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ చర్యని కేవలం ఒక మహిళ తర్వాత డాక్టర్ చనిపోయిందని సమాజం అంతా భావిస్తున్నారు. ఒక మహిళ ఒక డాక్టర్ కాదండి, ప్రతి సమాజం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక మహిళకు జరిగిన అన్యాయం ఇది. ఇది not only doctor. కాబట్టి మేము మాత్రమే ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఒక మహిళా సంఘం కానీ ప్రతి ఒక్క సంఘం కానీ దీనికి మీ యొక్క కోఆర్డినేషన్ కోఆపరేషన్ ఎంత అవసరం ఉంది. ఎందుకంటే అసలు ఒక ఆడపిల్లకి కనీసం ఇప్పుడున్న సిచ్యువేషన్ లో అమ్మ గర్భంలో కూడా సెక్యూరిటీ లేదండి. ఎన్నో అసలు ఫీటల్ ఇంటర్సెక్స్ జరుగుతున్నాయి. అసలు ఆడపిల్ల అంటేనే ఒక ఎంతో
చాలా క్రూరమైనది. పెద్దలు చెప్పినట్లు కఠినమైన యొక్క శిక్షలు తీసుకుని వస్తే తప్ప ప్రజల్లో మార్పు రాదు. ముఖ్యంగా ఇది అనాగరికతమైన చర్యగా మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే వైద్య నారాయణ హరి, మనకు దేవుడు కనిపిస్తాడు కనిపించాడు మనకు తెలియదు, దేవుని ముక్తాం. మనకు ప్రత్యక్షంగా కనపడేది వైద్యులు. అలాంటి వారికి రక్షణ కల్పించకపోతే ఈరోజు వైద్య వృత్తికి చాలా ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఇలాంటి చర్యలు సార్ చెప్పినట్లు ఈ ఏరియా హాస్పిటల్లో కూడా ఇద్దరు వైద్యులపైన దౌర్జన్యం అంటే అనాగరిక రూపంలో వాళ్ళు దౌర్జన్యం చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి హాస్పిటల్లోనూ ఏదో రూపంలో జరిగితే కొన్నివి మచ్చు కనపడేటివే, కనపడినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే పబ్లిక్ చెప్పుకుంటే మనకు అవమానం అవుతామనే ఒక ఉద్దేశంతో కొంతమంది బయటకు కొన్ని రావడంలో అక్కడికెక్కడ అని చేయడం జరిగింది. ఇలాంటి యొక్క అనాగరిక చర్యలు జరగకుండా కఠినమైన శిక్షలు తీసుకుని రావాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. వైద్యులకు ప్రొటెక్షన్ కల్పించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా స్త్రీలకు ఖచ్చితంగా ఒక ప్రొటెక్షన్ ఉంటే తప్ప సహజంగా పనిచేయడానికి అవకాశం లేదు. అదేవిధంగా ప్రభుత్వం కూడా సరైన సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఈరోజు జరిగినటువంటి దేశవ్యాప్తంగా అందరూ కూడా దీన్ని ముక్తకంఠంతో ఖండించడం జరుగుతుంది. కాబట్టి మేమంతా దీనికి సంఘీభావన తెలియజేస్తున్న పారామెడికల్ స్టాఫ్న వైద్యులందరికీ కూడా.
కలకత్తాలో మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ఒక జూనియర్ డాక్టర్ మీద, మౌనిక అనబడే ఒక జూనియర్ డాక్టర్ మీద జరిగినటువంటి అఘాయిత్యాలపై ఈరోజు ఆ దోషులను ఇంతవరకు వాళ్ళు శిక్షించలేదంటే ప్రభుత్వం ఏ దిశలో ఉంది, ఎట్లా అడుగేస్తూ ఉందో అందరికీ అర్థమవుతా ఉంది. అటువంటి వారిని చాలా కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు ఆరోగ్య బృందమంతా డాక్టర్లతో సహా అందరు కలిపి మా RMP doctors union తరఫున కూడా వాళ్ళకు మద్దతు ఇస్తూ వీరిపైన కఠినమైన చర్యలు తీసుకొని ఇక్కడ వైద్యులకు చాలా రక్షణ కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వాలు పార్లమెంట్లో చట్టాలు చేసి ప్రభుత్వ వైద్యులపైన కావచ్చు, ప్రైవేటు వైద్యులపైన కావచ్చు, ఎలాంటి అఘాయిత్యాలు జరగకుండా మంచి కఠినమైన చట్టాలు తీసుకురావాలని చెప్పేసి ఇందు మూలంగా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. ఈ సంఘీభావాన్ని మా RMP doctors union తరఫున కూడా మేము మద్దతు ఇచ్చి ర్యాలీలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ప్రభుత్వము మంచి నిర్ణయం తీసుకొని ఇటువంటి డాక్టర్లపైన అగత్యాలు జరగకుండా కాపాడవలసినంత బాధ్యత ప్రభుత్వాలపైన ఉందని చెప్పేసి ఖచ్చితంగా నేను తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
9వ తేదీన రాత్రి, ఆగస్టు 9వ తేదీన రాత్రి కలకత్తాలోని ఆర్కేర్ మెడికల్ కళాశాలలో ట్రైనింగ్ డాక్టర్గా ఉన్నటువంటి ఒక డాక్టర్ని అత్యాచారం చేసి, ఏదైతే అక్కడ కళాశాల ప్రిన్సిపాల్గా ఉన్నటువంటి వ్యక్తి అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే కూడా దాదాపుగా ఒక 5 మంది పైన కూడా అత్యాచారం చేసినటువంటి ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తా ఉన్నా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానివ్వచ్చు, అదేవిధంగా కొంతమంది ఆ వ్యక్తుల పేర్లు బయటకు రానియకుండా ఈరోజు ఒక్కరిని మాత్రమే అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపిస్తున్నామని చెప్పేసి ఈరోజు చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఈరోజు పశ్చిమ బెంగాల్లో కనపడతా ఉంది. ఏదైతే జూనియర్ డాక్టర్ మృతికి కారణమైనటువంటి వారి అందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే డాక్టర్లుగా, వైద్యులుగా మీరు చేస్తున్నటువంటి యొక్క ఆందోళన కార్యక్రమంలో కూడా మేము కూడా భాగస్వామ్యత తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం ఈరోజు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్న ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి, బేటీ పడావ్ బేటీ బచావ్ అని చెప్పేసి అంటున్నారు. ఎక్కడ చూసినా కూడా మహిళలపైన, అదేవిధంగా మన రాయలసీమ ప్రాంతంలో కర్నూలు జిల్లా లాంటి ముచ్చుమర్రి గ్రామంలో 9 సంవత్సరాల మైనర్ బాలిక పైన మైనర్ బాలులే ఈరోజు అఘాయిత్యానికి పాల్పడినటువంటి ఘటన మన కళ్ళ కనపడుతున్నా కూడా ఇంతవరకు వారిని అరెస్ట్ చేసినటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా వాళ్ళు వెనకేసుకున్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఏదైతే మహిళల పైన ప్రతి ఇంట్లో కూడా మనం కూడా మన మహిళల్ని బయట మహిళలతో ఏ విధంగా ప్రవర్తించాలన్నటువంటి ఆ నడవడికను మనం కూడా ప్రతి ఇంట్లో ప్రతి అందరం కూడా నేర్పించాలని చెప్పేసి కోరుకుంటూ, ఏదైతే ట్రైనింగ్ డాక్టర్ అత్యాచారానికి పాల్పడినటువంటి వారు వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చదువుకోవాలి అంటే ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేసేది కాదు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఆడబిడ్డ చదువుకోవాలి అన్నా బయటకు వచ్చి స్కూల్ కాలేజ్ అయినా కూడా ఇంటికి వెళ్తామో లేదో తెలియదు. జాబ్ వస్తుంది, చాలా కష్టపడి తెచ్చుకుంటాం. కనీసం జాబ్ చేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ శుభ్రంగా పిల్లలు మళ్ళీ ఇక్కడ వర్క్ చేసే ప్లేస్లో కూడా పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఇంట్లో వాళ్ళైనా మేనమామైనా బాబాయ్ అయినా ఫ్రెండ్ అయినా ఎవడింట్లోకి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. అంటే ఇది ఎక్కడి నుంచి ఎక్కడ ఆగుతుంది, దీనికి ఫుల్ స్టాప్ ఏంటి కూడా తెలియట్లేదు. మేబీ ఫుల్ స్టాప్ కూడా ఇది ఉండదు. ఎవరి ఫ్యామిలీని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకున్నా బయట నుంచి ఎవడో చేంజ్ చేస్తాడో కూడా తెలియదు. అండ్ ఈవెన్ డాక్టర్ కూడా ఆవిడేమి బయట పోయి తిరగలేదు, మీరందరూ అనే ఆమె వస్త్రధారణ బాగాలేదు అది ఇది అని ఏం లేదు. ఆమె చక్కగా ఆమె డ్యూటీ చేసింది, వెళ్ళింది, నిద్రపోయింది. ఇంతకు దీనికి ముందు కూడా ఆవిడ మీద ఏదో ఒక సెక్స్ కోసమో దీనికోసమో జరిగినట్లు కూడా అక్కడ అనిపించట్లేదు మాకైతే. దానికి ముందు ఆవిడ ఏదో జరిగింది, ప్రతిఘటించింది, దానికి వచ్చిన గిఫ్ట్ ఇది. అంటే ఇప్పుడు మేము ఏదైనా మాకు ఏదైనా తెలిసినా మా బిడ్డలకి ఇంట్లో వచ్చి అమ్మ ఏదో జరిగిందమ్మా అని అంటే కూడా మేము బయటకు పోయి చెప్తే ఏమవుతుందని మేము భయపడాలి. అంటే చేసినవాడు కాదు, మేము భయపడాలి. దీనికి ఎక్కడ ఫుల్ స్టాప్ ఉంది? వాడిని ఒక్కడిని వాడు ప్రశాంతంగా ధైర్యంగా చెప్తున్నాడు నన్ను చంపేయి అంటే వాడు ఎంత ధైర్యంగా ఉండి ఎవరిని ప్రొటెక్ట్ చేయాలని వాడు నన్ను చంపేయని అన్నాడు. ఇంకా అర్థం కావట్లేదు. చాలా క్లియర్ కట్ ఉంది కదా. ఆవిడ డ్రగ్స్దో దేందో వెంట పడింది, లేపేశారు. ఇప్పుడు మాకు కూడా జరుగుతుంది, మీరే చెప్తారు ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి, ఏమన్నా జరిగినా చెప్పాలి. మేము చెప్తాం మా ఇంట్లో వాళ్ళకి మాకు ప్రొటెక్షన్ ఎక్కడ, ఇక్కడ ఎక్కడ పడుతుంది ఫుల్ స్టాప్? ఎవరిని మార్చలేం, ఏమీ మార్చలేం. మార్చాల్సింది ఎవడైనా కనుక ఇలాంటివి చేస్తే బతికుండగా కోసిపడేస్తారు అని ఉండాలి. అప్పుడు ఒక ధైర్యం వస్తుందేమో మాకు కూడా.
పిల్లల్ని చదివిస్తాం. మీరు పెడుతున్నారు, పథకాలు పెడుతున్నారు, అన్నీ పెడుతున్నారు, ఫుడ్ పెడుతున్నారు, అన్నీ పెడుతున్నారు. కానీ ఎవడైనా ఒక సామాన్య జనం ఏదైనా చేస్తే ఎన్కౌంటర్ చేసేయండిరా అంటారు. అదే కనుక ఒక పదవి ఉన్నోడు చేస్తే, పలుకుబడి ఉన్నోడు చేస్తే, పవర్ ఉన్నోడు చేస్తే వాడికి రాదా? చట్టాలు వర్తించవా? 9 నెలల బిడ్డనైనా మేము ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకొని ఏడ్చుకుంటా డిప్యూటీ సీఎంకో ఎవరికో ఎంటబడి తిరుగుతూ ఉంటే ఎన్నో ఏళ్ళకి వస్తుంది అది. అది కూడా వస్తుందో రాదో తెలియదు. ఒకవేళ వచ్చినా వాడు నిజమైన వాడు వస్తాడో తెలీదు. దీనికి మేమెంత పోరాడినా ఏం చేసినా శిక్షల్లో ఒకప్పుడు కృతయుగంలో త్రేతాయుగంలో వీటిలో పెట్టిన శిక్షలు తీసుకొచ్చి కలియుగంలో పెడతానంటే కలి దగ్గర ఎట్లయితుందండి? అవును, ఇది రావాల్సింది మార్పు ఓన్లీ మనుషుల్లో మాత్రమే కాదు, కేసుల్లో అరబ్ కంట్రీస్లో ఎట్లుంది ఒక్కొక్కడికి ఉత్సాహపోస్తారు ఏదైనా చెయ్యాలి అంటే. మరి ఇండియాలో ఎందుకు అంత ఈజీగా ఒక పిల్ల ఏదన్నా ఒక వీడియో చేస్తే కింద కమెంట్ పెడతారు. ఒక అమ్మాయి కనుక ప్రెగ్నెంట్ అమ్మాయి కనుక ఒక వీడియో చేసిందంటే ఈ ప్రెగ్నెన్సీ దేనివల్ల వచ్చింటే వచ్చుంటుంది. ఒకవేళ ఒక అమ్మాయి మేడం నాకు కింద పెడతారు కమెంట్, మేడం నాకు పిల్లలు పుట్టడం కష్టంగా ఉంది, నీకు ఎంతమంది పిల్లలు కావాలో చెప్పు నేను పుట్టిస్తా అంటే ఎక్కడో ఏదో జరిగితే కానీ మనం రెస్పాండ్ అవ్వమా? మన కళ్ళ ముందు జరుగుతూ ఉంటుంది. బ్రదర్ మీరు వెళ్ళినప్పుడు మాకు కూడా చెప్పండి బ్రదర్, ఎంతమంది పిల్లలు కావాలో మేము కూడా ఇస్తాం అంటే ఒక డాక్టర్కి కింద ఒక కమెంట్లో కూడా ఒక అమ్మాయి మాకు పిల్లలు పుట్టట్లే అని చెప్పకూడదు. చెప్తే నువ్వు పోతావు, అమ్మాయి పర్మిషన్ తోటి నువ్వు పోయి చేసి వచ్చి నువ్వు మగాళ్ళలాగా పిల్లల్ని కనిపించేసి వస్తావు. మీరు అందరూ కూడా ఏదో ఒకటి జరిగినప్పుడు రెస్పాండ్ అవ్వడం కాదు, మన కళ్ళ ముందే జరుగుతుంటాయి. వాడిని చొక్కా పట్టుకొని చెప్పుతో కొట్టండి, అప్పుడు ఆగుతాయి, అప్పుడు భయం వస్తుంది.
అంటే దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించారు. మొదటగా ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పలేదు. వాళ్ళ తల్లిదండ్రులకు 3 గంటలు బయట నిలబెట్టించారు. సొంత తల్లిదండ్రుల్ని వస్తానే అమ్మా మీ బిడ్డ ఆత్మహత్య చేసుకుని చనిపోయింది రా చూద్దురా అని చెప్పి బయట 3 గంటలు నిలబెట్టించారు. సరే లోపలికి తీసుకెళ్ళిన తర్వాత ఒక కామన్ మ్యాన్ ఏమీ చదువురాని వ్యక్తికి కూడా అది ఆత్మహత్యనా హత్యనా తెలుస్తుంది. లోపలికి వెళ్ళి చూస్తే 90 డిగ్రీస్లో కాళ్ళు ఇలా ఉన్నాయి, మెడ ఇరిగిపోయింది అమ్మాయికి, కళ్ళల్లో బ్లీడింగ్ వస్తుంది, మొత్తం గాజుపులు పడిపోయి, నెక్స్ట్ నోట్లో నుండి ప్రైవేట్ పార్ట్స్లో బ్లీడింగు, అది కాకుండా సెమెన్ 150 mg ఏంటంటే ఎంత నీకు ఎంతమంది బలాత్కారం చేసినట్టు మా చెప్తున్నాం కదా. ఆ శిక్ష ఎలా ఉండాలంటే వాడు ఆలోచన కూడా రాకూడదు. అమ్మాయి చెప్పింది కరెక్ట్. అది ఏ ఒక్కరో కాదు, ప్రతి ఒక్కరూ మార్పు రావాలి అమ్మాయి. దానికోసం ఏదో మా కోసమో డాక్టర్ చేశారో కాదు, ఒక మహిళకు ఒక అమ్మాయికి బిడ్డ రాదు 36 గంటలమ్మా. ఎవరైనా 4 గంటలు వర్క్ చేస్తేనే పడిపోతాం. 36 గంటలు బిడ్డ 2 గంటలప్పుడు డ్యూటీ చేసి వచ్చి తిని పండుకుంది. ఏం పాపం చేసిందమ్మా? రేపొద్దున మీ బిడ్డలు చదివిస్తారా డాక్టర్? రేపొద్దున ఎక్కడైనా వర్కింగ్ పంపిస్తారా? ఇక్కడ ఒక అమ్మాయిని బయటికి వెళ్ళి పంపించాలంటే మనకు ధైర్యం వస్తుందా? ఇది ఏదో మాకో లేదా ఏదో మెడికల్ సిబ్బందికో కాదు, ప్రతి ఒక్క మహిళకు జరుగుతున్న అన్యాయం. అదే మేము చెప్తున్నాం. అప్పుడెప్పుడో దిశ నిర్భయ దిశ అయిపోయింది, మళ్ళీ ఇది వచ్చింది, మళ్ళీ 2 రోజులు ర్యాలీ చేస్తామా, మళ్ళీ పోయి ఇంటికి పంపుతున్నాం, మళ్ళీ ఇంకోటి వస్తాడు. అసలు అలాంటి వాడు పుట్టని కూడా చేయాలి, ఆలోచన పుట్టకుండా చేయాలి. అందుకే చెప్తున్నాం కదా, ఈ ర్యాలీలు ఇవన్నీ ఇప్పుడు జస్ట్ మేము స్టార్ట్ చేసాం. ఓన్లీ ఓపీల వరకే బంద్ చేసామండి ఈరోజు.
ఇలా రెస్పాండ్ కావాలండి. ఎందుకంటే వారమైనా రెస్పాండ్ కాలేదు. నెక్స్ట్ తీసుకుపోయే మా చర్యలు చాలా చాలా కఠినంగా ఉంటాయండి. ఖచ్చితంగా ప్రజలందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను.
శిశు సంక్షేమ శాఖ నుండి మేము ఐసిడిఎస్ ప్రతి ఆఫీస్లో కూడా మహిళలే ఉన్నాము. ఈ మహిళలు ఈరోజు ఒక డాక్టరు అంటే ప్రాణం కాపాడే డాక్టరు ఇప్పటికీ ఈ 5 ఏళ్ళ లోపల రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక ఎంఆర్ఓ గారిని కూడా హైదరాబాద్లో చంపేశారు. ఇలాగనే డాక్టర్ని కూడా ఇప్పుడు ఇద్దరు డాక్టర్లు హత్యకు పాల్గొన్నారు. ఇలాంటి టైంలో మనము కూడా ఈ మహిళలు ఎక్కడ పోవాలన్నా కూడా మొన్ననే ఆగస్టు 15న స్వతంత్రం వచ్చిందన్నారు. ఎక్కడ వచ్చింది మనకి స్వతంత్రము? ముందర ఎదురుగానే ఆత్మహత్యలు చేస్తున్నారు. కనీసము ఇంట ఇంట ఇప్పుడు మెడికల్ చదివించాలని చెప్పేసి ప్రతి ఒక్క ఇంట్లో కూడా డాక్టర్లు కావాలని చెప్పేసి తల్లిదండ్రులు చాలా కోరికగా ఆడపిల్లల్ని చదివించాలనుకుంటున్నారు. కానీ ఈరోజు ఆడపిల్లలు చదివేదానికి కాదు, ఇంట్లో కూర్చొని వంట పనులు చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు ఎవరి వల్ల వస్తూ ఉంది? దుండగుల ద్వారా వస్తూ ఉంది. వాళ్ళు చదివిన వాళ్ళ, లేకపోతే చదువు వచ్చిన వాళ్ళ, మూర్ఖత్వం ఉండే వాళ్ళ, కనీసము మూర్ఖులు పశువుల మాదిరిగా ప్రవర్తిస్తున్నారు. కండ్లకు కామాంతం ఎక్కువైపోయి చిన్న పెద్ద వయసుకు కూడా పరిమితం లేకోకుండా చాలా ఆత్మహత్యలు చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ మనము అందరము కూడా వచ్చేసి ఎంఆర్ఓ గారిని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది ఇప్పటికే ముగిసిండేది కాదు, అతనికి శిక్ష పడేంత వరకు కూడా మధ్య మధ్యలో మనము ఇట్లాంటి ధర్నాలు చేసి అతనికి శిక్ష పడేంత వరకు కూడా మనము ఈ పోరాటము చేయాలని చెప్పేసి నేను.
చెస్ట్ మెడిసిన్ చదువుతున్నటువంటి డాక్టర్ మమితా పట్ల జరిగిన ఏదైతే ఆ చర్య ఉందో చాలా హేయమైన చర్య. తను డ్యూటీ ముగించుకొని సెమినార్ రూమ్లో విశ్రాంతి తీసుకునేటప్పుడు ఇలాంటి చర్య జరగడం చాలా అమానుషం. నిజంగా పీజీ చేసేటప్పుడు ప్రతి మహిళకి సేఫ్ ఎన్విరాన్మెంట్ ఉండాలని గవర్నమెంట్ వారిని సవినయంగా కోరుకుంటున్నాము. నిజంగా మేము ఎటువంటి సిచ్యువేషన్లో డ్యూటీ చేయాల్సి ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఎంతో ప్రెషర్ ఉన్న ఎన్విరాన్మెంట్లో 24 గంటలు కాకుండా 48 గంటలు కంటిన్యూస్ డ్యూటీ చేసుకొని అలా ముగించుకొని ఇలాంటి చర్య జరగడం అనేది చాలా అమానుషం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ చర్యని కేవలం ఒక మహిళ తర్వాత డాక్టర్ చనిపోయిందని సమాజం అంతా భావిస్తున్నారు. ఒక మహిళ ఒక డాక్టర్ కాదండి, ప్రతి సమాజం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక మహిళకు జరిగిన అన్యాయం ఇది. ఇది not only doctor. కాబట్టి మేము మాత్రమే ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఒక మహిళా సంఘం కానీ ప్రతి ఒక్క సంఘం కానీ దీనికి మీ యొక్క కోఆర్డినేషన్ కోఆపరేషన్ ఎంత అవసరం ఉంది. ఎందుకంటే అసలు ఒక ఆడపిల్లకి కనీసం ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమ్మ గర్భంలో కూడా సెక్యూరిటీ లేదండి. ఎన్నో అసలు ఫీటల్ ఇంటర్సెక్స్ జరుగుతున్నాయి. అసలు ఆడపిల్ల అంటే.